పిల్లలు సరదాగా ఆడుతూ ఉన్నారు. మంచు బాగా ఎక్కువగా పట్టి ఉందండి. మంచు బాగా పట్టడం వల్ల క్లియర్గా కనిపించట్లేదు. చూడండి, ఇప్పుడు సముద్రం ఒడ్డుకి వెళ్తున్నాం మనం. అదిగోండి నా మిత్రుడు మురళీ పైడేశ్వరరావు నేను కలిసి వైజాగ్ వచ్చాం. ఈ వైజాగ్నంతా కూడా ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చాం. ఇక్కడ ఒక పది రోజులు ఉండి ఈ వైజాగ్లో ఉన్నటువంటి అన్ని అందాలని మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ చాలా అద్భుతాలు ఉన్నాయి. ఋషికొండ, భీమిలి బీచ్, కైలాసగిరి, మహాలక్ష్మి టెంపుల్, అనేక రకరకాలైనటువంటి వింతల విశేషాలు, లైట్ హౌస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు R.K. బీచ్లో ఉన్నామండి. చూడండి, సాయంత్రం ఐదు గంటల యాభై యాభై నిమిషాలు అవుతుంది ఇప్పుడు. అలాగే సాయంత్రం యొక్క అందాలు కూడా మనం చూద్దాం. చూడండి, సముద్ర కెరటాలు ఎంత ఉవ్వెత్తుగా వస్తున్నాయో. మరో చరిత్ర సినిమా కూడా తీసింది ఇక్కడేనట. చూడండి, సముద్రం ఎంత అందంగా ఉన్నదో. ఇక్కడ అందరూ కూడా ఫోటోలు తీసేసుకుంటున్నారు తెగ. ఈ సముద్రం యొక్క అందాలన్నీ కూడా ఫోటోల్లో బంధించుకుంటున్నారండి అందరూ. చూడండి, అసలు ఈ జన సందోహం ఎలా ఉంది. సూర్యాస్తమం కూడా మనకు కనపడుతుంది. చూడండి ఎంత అందంగా ఉన్నదో. ఆ ఆకాశానికి పసుపు రంగు ఎవరో వేసినట్టుగా ఉంది. కెరటాలు మన దగ్గరికి వచ్చేసినాయి. చూడండి, ఆకాశానికి పసుపు రంగు వేసినట్లుగా ఉంది. ఇక్కడ అందమైనటువంటి బిల్డింగ్ కూడా మనకు కనపడుతుంది. సముద్ర కెరటాలు చూడండి, మన దగ్గరికి వచ్చేసినాయి.
ఆ కెరటాలు మన దగ్గరికి వస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. ఇక్కడ చాలా మంది అన్ని అమ్ముకుంటున్నారు, పల్లెలు గిల్లెలు అన్ని అమ్ముకుంటున్నారు. ఒక్కసారి ఈయన శంఖాలు అమ్ముతున్నాడండి. శంఖాలు కూడా ఊదుతున్నాడు చూడండి. ఆయన ఊదేటువంటి ప్రాక్టీస్ ఉండాలి. ప్రతిరోజు శంఖం ఊదితే చాలా ఆరోగ్యంగా ఉంటుందట. ఇక్కడ చూడండి జన సందోహం ఎలాగుందో. ఈ కెరటాలు చూస్తుంటే ఈ సముద్రాన్ని వదిలిపెట్టి వెళ్ళబుద్ధి అవ్వట్లేదు. అందరికీ నమస్కారం అండి. R.K. బీచ్ వైజాగ్ అందాలు చాలా కష్టపడి తీశాను. ముందు ఒక లైక్ కొట్టండి, వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. నాతో వచ్చిన వచ్చినటువంటి మిత్రుడు చూడండి, పైడేశ్వరరావు సముద్ర కెరటాలని చిత్రీకరించాలని చూస్తున్నాడు. సముద్రంలో ఎంతోమంది ఆటలు ఆడుతున్నారు చూడండి, ఎంత బాగుందో. ఆహా, సముద్రుడు మన దగ్గరికి వచ్చేసాడు. పట్టుకోండి ఇలాగా, వీడియో రన్ అవుతుంది, నేను దండం పెట్టుకుంటాను. ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ. స్నానం సమర్పయామి. హర హర మహాదేవ్ శంభో శంకర్. ఓం నమ శివాయ.
బిట్టు చెప్పా.
ఓహో, అలా మనం బీచ్కి నడుచుకుంటూ వెళ్తున్నామండి. చూడండి, అదిగోండి పైనుంచి విమానం వస్తుంది. అదిగోండి విమానం మీకు కనపడింది లేదు చూడండి ఒకసారి. అదిగో విమానం వెళ్ళిపోతుంది.
చూడండి, విమానం కూడా భలే అంది, మనకి సమయానికి వచ్చేసింది. ఈ సముద్రం చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉందండి. అందరూ కూడా ఫోటోలు తీసుకుంటూ మునిగిపోయారండి. ఇక్కడ ఫోటోలు ఫోటోల్లో బంధించేసుకుంటున్నారు సముద్రాన్ని. ఈ సముద్రం పక్కన నడుస్తూ ఉంటే అసలు మనకి వెళ్ళబుద్ధి అవట్లేదండి. ఆటలు పాటలు కేరింతలు చూడండి అసలు ఎలా ఆడుకుంటున్నారో. ఇలాంటి సముద్రం పక్కన ఉంటే మనకి వెళ్ళబుద్ధి అవుతుందండి. చూడండి సముద్ర కెరటాలు ఎంత గొప్పగా వచ్చేస్తున్నాయో.
ఏది పట్టుకోలేదు.
చూడండి జనాలు ఎంత క్రౌడ్ ఉందో ఇక్కడ. ప్రతి వాళ్ళు ఫోటోలు తీసేసుకుంటున్నారండి. ఈ సముద్రం ప్రక్కన తిరణాలలాగా ఉంది. చూడండి ఎంత బాగుందో. R.K. బీచ్ అంటే మామూలుగా లేదు. ఇక్కడ పోలీసు శాఖ వారు ఒక వ్యాన్ పెట్టారు, బీచ్ పెట్రోలింగ్.
എല്ലാരും പറ, എല്ലാവർക്കും ഒരുമിച്ച് എൻജോയ് ചെയ്യാൻ.
చూడండి ఎంత బాగుందో.
సముద్ర కెరటాలు మామూలుగా రావట్లేదండి, బీభత్సంగా వస్తున్నాయి. పెద్ద పెద్ద కెరటాలు. ఈ సముద్రం చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. అదిగోండి వస్తున్నారు మన ఫ్రెండ్స్ నడిచి, మన సబ్స్క్రైబర్స్. సాయంత్రం అయ్యకుంది పెద్ద పెద్ద కెరటాలు వస్తున్నాయి. ఇలా దూరంగా చూడండి, ఒక పడవ వస్తుంది. జూమ్ చేస్తాను, జూమ్ అవ్వలేదు. చూడండి, దూరంగా పడవలు వస్తున్నాయి, మర పడవలు. వాళ్ళు చేపలు పట్టుకొని బయటకు వచ్చేస్తున్నారు. చూడండి, వాళ్ళు ఎప్పుడో పొద్దున్న వెళ్ళుంటారు వేటకి, ఇప్పుడు వస్తున్నారు. చాలా దూరంగా ఉన్నారండి. జూమ్ చేయటం వల్ల అలా వచ్చింది చూడండి. దూరానికి అయితే అసలు మనకేం కనపడతలేదు. సముద్ర కెరటాలు చూడండి ఎంత గొప్పగా వచ్చేస్తాయో బాగాను. అదిగోండి ఫోజులు ఇచ్చేసి ఫోటోలు దిగేస్తున్నారు అందరూ. కెరటాలు సాయంత్రం అయ్యే కొద్దీ చాలా పెద్ద పెద్దవి వచ్చేస్తున్నాయి. చూడటానికి భయంకరంగా ఉందండి. ఎవరు దిగుతలేదు, సాయంత్రం అయిపోయిందని. విశాఖపట్నం వాసులందరూ కూడా సాయంత్రం ఐదు అయ్యేటప్పటికల్లా ఇక్కడికి వచ్చేసి సేద తీరుతూ ఉంటారు. చూడండి పైన ఉన్నటువంటి బిల్డింగ్స్ ఎలా ఉన్నాయో. ఇక్కడి నుంచి చూస్తుంటే చాలా అందంగా ఉన్నాయండి. చూడండి ఎంత బాగుందో వ్యూ.
दाबले रही।
R K beach night view. R K beach నుండి బస్ స్టాండ్ వరకు. నిన్న వైజాగ్కి సంబంధించినటువంటి మంచి వీడియో పెట్టానండి. ఒకవేళ ఎవరైనా మిస్ అయితే అది కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఇక నుంచి అన్ని మంచి మంచి వీడియోలు వస్తుంటాయి, ప్రతిరోజు మిస్ కాకుండా చూడండి. మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు మీకు అందుతూ ఉంటాయి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది, తప్పనిసరిగా చూడండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి. మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. వైజాగ్లో అనేక బీచ్లు ఉన్నాయి. ఏ బీచ్ అందం ఆ బీచ్దే, ఒక్కొక్క బీచ్కి ఒక్కొక్క అందం ఉంటుందండి. గోవాని మించిపోయింది మన వైజాగ్ బీచ్లు, చాలా అందంగా ఉంటాయి. తెన్నేటి పార్కు, R.K. బీచ్, రకరకాలైన బీచ్లన్నీ ఉన్నాయి. ఒక్కొక్క బీచ్ ఒక్కొక్క అందంగా ఉంటుంది. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. వైజాగ్ అందాలన్నీ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆనందంగా చూడండి. మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. Thank you very much.